ఈ వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే వంటలను అయితే షేర్ చేస్తున్నాను. కొంచెం కొంచెం చేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ ఈ వీడియోలో చూపించినవన్నీ మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం వెన్న కూడా వేసాను. వేసి అప్పటికప్పుడు చెక్కలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఓ ఇంతంత పిండి కలిపేసుకొని టైం దానికి కేటాయించి మనకి చేతులు నొప్పులు పెట్టి చేసేదానికన్నా అప్పటికప్పుడు కొంచెం పిండితో చేసుకుంటే పిల్లలు వచ్చినప్పుడు స్కూల్ నుంచి చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు బయట వాటిని తినడానికి ఇష్టపడరు మనం కనుక ఇంట్లో చేసి పెడితే. నేను ఇక్కడ బియ్యపిండి చెక్కలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అవన్నీ మిక్సీ పట్టేసేసుకొని పిండిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఇలాగా ఒత్తుకోవాలి. నేనేమి ఎక్కువ ఏం చేయలేదు, కరెక్ట్గా ఒక ట్వంటీ ఏమో అయినాయి ఈ క్వాంటిటీ. నేను ఇక్కడ జస్ట్ చేత్తోటే చేసేస్తున్నాను చెక్కల్ని. ఇలాగ ప్లేట్కి ఆయిల్ రాసేసి ఇలాగ జస్ట్ ఇలా తడిమేసుకొని ఆ చెక్కల్లే ఇలాగ తీసేసుకొని ఆయిల్లో వేసి వేయించేయటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో నేను పచ్చిశనగపప్పు అట్లాంటివి ఏమి ఇలా వేరుశనగ గుళ్ళు వేసాం కదండి, చెక్కలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇగోండి ఇవే మొత్తం అయినవి. జస్ట్ స్నాక్ కింద సరిపోతాయి అన్నమాట. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే లేదా snacks కింద పెట్టినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. ఇంకొక రెసిపీ అన్నమాట ఇది. ఇది బెల్లము. బెల్లాన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టానులేండి, అందుకే అది మీకు చెమ్మ కింద అనిపిస్తుంది. ఇవి వేరుశనగ గుళ్ళు వేయించినవి అనమాట. వేయించితేనే ఇలా పొట్టు వస్తుంది కదండి. కొంచెం నువ్వులు, ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నువ్వులు వేరుశనగ గుళ్ళు ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు కలిపేసి గ్రైండ్ చేసేస్తున్నాను, కానీ కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేయాలి. మీరు మూడు కలపకుండా ఆ రెండింటిని ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత బెల్లం యాడ్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. ఈ మూడిట్లోనూ ఐరన్ ఉంటుందండి, నువ్వుల్లోను బెల్లంలోను. వేరుశనగ గుళ్ళు అయితే చెప్పనవసరం లేదు. చిన్నప్పుడు మనమైతే వేరుశనగ గుళ్ళు బెల్లమే తినేవాళ్ళం, వేరుశనగ గుండలు. బట్ ఇప్పుడున్న పిల్లలకి ఇవేమీ అలవాట్లు లేవు, కుర్కురేలు ఇవే అలవాటు పడిపోతున్నారు. ఈ ఒక్క ఉండ చేసి పెట్టండి, బలంగా తయారవుతారనమాట మీ పిల్లలు. కొంచెం కొంచెం చేసి పెట్టండి, అయిపోయంగానే మళ్ళీ చేసి పెట్టండి చాలు. ఇప్పుడు బీట్రూట్, బీట్రూట్ కూడా చాలామంది తినరండి. ఇది కూడా బలం, రక్తం పడుతుంది. ఇలాగా పీల్ తీసేసి ఇలా కూరేసేసుకోవాలి. నేను ఇప్పుడు హల్వా చేస్తున్నాను. ఫ్రై చేసిన కూర చేసిన పిల్లలు ఇష్టపడరు కదా, సో హల్వా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. అసలు బీట్రూట్ హల్వానా అన్నట్టు ఉంటుందన్నమాట ఇలా గనక చేస్తే. ఇప్పుడు ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ బీట్రూట్, నేను రెండే రెండు దుంపలతోటి చేశాను, బీట్రూట్ దుంపలతోటి కొంచెమే. ఈ ఈ ఈ బీట్రూట్ తురిమిన దాన్ని ఈ నేతిలో వేసి వేయించుకోవాలి. ఈ వేయించటం వల్ల ఈ బీట్రూట్లో వాస పచ్చి వాసన అనేది పోతుంది, కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, పెద్దోళ్ళు మీరు ట్రై చేసి మీకు నచ్చితేనే పిల్లలకి పెట్టండి. కానీ చాలా బలం అన్నమాట బీట్రూట్ అయితే, బ్లడ్ పడుతుంది. ఎదిగే పిల్లలు చక్కగా పుష్టిగా ఉంటారనమాట. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమి రావు ఇట్లాంటి ఫుడ్ పెట్టడం వల్ల, మనం ఇంట్లో చేసి పెట్టడం వల్ల. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ మొత్తం వేయించేసుకున్న తర్వాత కొంచెం పాలు, నేను ఎక్కువ ఏమీ చేయట్లేదు కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ పాలు ఈ బీట్రూట్ మునిగే వరకు పోసి మీగడతో సహా వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఈ ఇదంతా ఎగిరిపోవాలన్నమాట, ఈ పాలన్నీ బీట్రూట్కి పట్టేయాలి. కొంచెం మూత పెట్టేసేసి
ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగ ఉంటుందండి. దీంట్లో సరిపడా పంచదార వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ నేను పంచదార వేసింది క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. ఒక టూ త్రీ స్పూన్స్ మాత్రమే పంచదార వేసాను, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఆ పంచదార కూడా ఎగిరిపోయిన తర్వాత ఈ విధంగా దగ్గర పడిపోతుంది. అంతేనండి, చాలా బాగుంటుంది. ఇందులో జీడిపప్పు బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి వేసాను, చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం బొంబాయి రవ్వలో పెరుగు వేసి ఈ రెండు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. నేను ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసాను. మజ్జిగ అయితే ఫుల్ కప్పు వేసుకోవాలి. నేను చిక్కటి పెరుగు అనేది వేసాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి, మూత పెట్టేసేసి. ఇవి కూడా చాలా బాగున్నాయండి దోశలు. I mean ఇవి తాలింపు గిన్నెలో వేసి బంద్ దోశల్లా చేస్తున్నారు కదా, అది ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టండి. పెరుగు ఉంటుంది కదా, పెరుగు చాలామంది వేసుకొని తినరు పిల్లలైతే. పెరుగు తింటే ఏంటంటే పెరుగుతారు అని చెప్పేసేసి అంటారు పెద్దోళ్ళు. ఇప్పుడున్న పరిస్థితిలో చాలామంది పిల్లల్ని చూస్తున్నాను, పెరుగు అయితే చాలామంది వేసుకోరండి, కానీ చలవా పెరుగు తింటే. ఇప్పుడు ఈ విధంగా నానిన తర్వాత ఈ పిండిని మిక్సర్ గ్రైండర్లో జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయిపోతుంది నాని బొంబాయి రవ్వ. ఇప్పుడు ఇందులో కొంచెం వా వాటర్ అనేది యాడ్ చేసుకొని మిక్సర్ జార్లో ఇలా మెత్తగా స్మూత్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులో కొంచెం సరిపడా ఉప్పు, తినే సోడా అనేది వేసుకోవాలి. కొంచెం తినే సోడా వేసాను. అలానే సరిపడా సాల్ట్ అనేది వేస్తున్నాను అనమాట. వేసి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం తాలింపు ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి బాగాను. అంటే ఇది కొంచెం షాలో ఫ్రైలా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ వేగిన మిశ్రమాన్ని ఈ పిండిలో వేసేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది.
నేను పచ్చి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కూడా వేసానండి కట్లు. ఇది కొంచెం వేగినాక టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకొని నేను ఇది తాలింపు వేస్తాం కదా, ఆ పాత్రలో ఒక గరిటె వేస్తే పిండి సరిపోతుంది. అదే కొంచెం బన్నల్లే వస్తుందన్నమాట. నేను అలానే అట్టులా కూడా వేసాను, వస్తుందా రాదా అని చెప్పేసేసి పక్క నేను. ఇదైతే బాగా వచ్చిందండి పొంగుతూనూను. ఇలా అవుతుంది కదా పిండి అయితే గుంటల్లో పడి దాంట్లో పిండి వేసేపాటికి బొన్నల్లే వచ్చిందనమాట. ఈ విధంగా అట్టు కూడా బాగానే వచ్చింది. పక్కన అట్టు వేసాను కదా, ఇలా జస్ట్ స్పూన్ తోటే తీసేస్తే చాలు, మనం అట్లకాడతో ఏమీ తిప్పనవసరం లేదు. ఇవ్వండి, చాలా బాగా వచ్చిందనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఇంట్లోనే పిల్లలకి చక్కగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. బయటవి పద్దాగా కొనకుండా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి. Thank you.